హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి అమెరికాలో నిన్నగాక మొన్న ఒక సంఘటన జరిగింది. అదేంటంటే, ఒక తల్లి నలుగురు పిల్లల్ని గన్ తీసుకొని ధన్ ధన్ అని కాల్చి చంపేసింది. నలుగురు పిల్లల్ని. ఎందుకు ఏంటి అన్నదైతే ఈరోజు మన వీడియో టాపిక్ అయితే అదే. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు చూడండి, లేదు అనుకున్న వాళ్ళు వదిలేయండి. ఇంకోటి, గుండె ధైర్యం ఉన్నోళ్ళు మాత్రమే చూడండి. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు కొంతమంది ఇంటే తట్టుకోలేరు. నేను కూడా ఈ వీడియో అసలు ఈ విషయం విన్న తర్వాత నాకు కూడా కొంచెం చాలా బాధ అనిపించింది. నేను కూడా కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతా ఉంటా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు. ఎవరికైనా బాధ అనిపించింది. ఒక నలుగురు పిల్లల్ని ఒక కన్న తల్లి ఎందుకు చంపింది అంటే చాలా మంది చాలా రకాలుగా అనుకుంటా ఉంటాం. ఎందుకంటే అసలు చంపాల్సిన అవసరం ఏమొచ్చింది, వదిలేయొచ్చు కదా, ఏ అనాథాశ్రమంలో వదిలేయొచ్చు కదా, లేదంటే ఇంకేదో చేయొచ్చు కదా అని చాలా మంది అనుకుంటా ఉంటారు. లేదంటే తండ్రి పెంచుకునేవాడు, లేదంటే వాళ్ళ నానమ్మలు అమ్మమ్మలు పెంచుకునేవాళ్ళు కదా అని చాలా మంది చాలా రకాలుగా అనుకుంటా ఉంటాము. కానీ తనైతే చంపేసింది. ఆ చంపేసే ముందు ఆ తల్లి ఏం ఆలోచిస్తుందంటే, అక్కడ తల్లులే కాదు ఎక్కడ తల్లులైనా ఏం ఆలోచిస్తారంటే, నేను పోయిన తర్వాత నా పిల్లల్ని ఎవరు చూస్తారు అని ఒక ఫీలింగ్ ఉంటది. ఎందుకు అది అర్థం కాదు. అంటే తనే బాగా చూసుకోగలదు పిల్లల్ని, ఇంకా నేను లేనప్పుడు నా పిల్లల్ని ఎవరు చూస్తారు అన్న ఉద్దేశంతో కూడా వాళ్ళు అలా చంపేస్తా ఉంటారు. కానీ ఇక్కడ ఏం జరిగింది అన్నది నేను చెప్తాను. ఇది ఎప్పుడు జరిగిందంటే నిన్న కాక మొన్న, అంటే ఈ నెల ఫిబ్రవరి నెల 10వ తారీఖు అమెరికాలో జరిగింది. ఇది ఎలా జరిగింది ఏంది అంటే, ఈ అమ్మాయి మామూలుగా పిల్లలైతే నలుగురు పిల్లలు, రెండు పెళ్ళిళ్ళు. అంటే ఫస్ట్ భర్తకి ఇద్దరు అమ్మాయిలు, ఫస్ట్ భర్తకి ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఇదిగో ఇక్కడ ఉంది చూడండి. ఈ గళ్ళ షర్ట్ వేసుకొని ఇద్దరు అమ్మాయిలతో ఉన్నాడు కదా, అతను ఫస్ట్ భర్త. ఇక్కడ నలుగురు పిల్లలతో కలిసి ఉన్నది సెకండ్ భర్త. అంటే రెండు మ్యారేజ్లు చేసుకుంది అమ్మాయి. రెండు మ్యారేజ్లు చేసుకొని ఫస్ట్ పిల్లల్ని కూడా తన దగ్గరే ఉంచుకుంటుంది. అంటే సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా ఆ పిల్లలు కూడా ఈ అమ్మాయి దగ్గరే ఉంటున్నారు, ఈ అమ్మాయి దగ్గరే ఉంటున్నారు. ఫస్ట్ పుట్టిన ఇద్దరు పాపలు ఈ అమ్మాయి దగ్గరే ఉంటున్నారు. మళ్ళీ సెకండ్ కూడా ఈ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలే పుట్టారు. నలుగురు పిల్లల్ని ఈ అమ్మాయి చూసుకోవాల్సి వస్తుంది. నలుగురు పిల్లల్ని ఈ అమ్మాయి చూసుకోవాల్సి వస్తే మరి ఈ అమ్మాయికి డిప్రెషన్ లోకి, మరి ఫస్ట్ డెలివరీ టైంలో అనే డిప్రెషన్ లోకి అయిపోయిందా, లేకపోతే మరి తర్వాత ఈ పిల్లలు నలుగురిని చూసుకోవటం మధ్యలో ఇలా జరిగిందో తెలీదు. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా ఇతను ఫస్ట్ భర్త, ఈ ఇద్దరు ఆడపిల్లలు, మళ్ళీ ఆ అమ్మాయి సెకండ్ వైపు, అతనికి సెకండ్ వైపు అక్కడ మళ్ళీ ఒక చిన్న బేబీ కూడా ఉంది వాళ్ళకి. ఆ ముగ్గురు పిల్లలు వాళ్ళ పిల్లలు. అయితే ఈ ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటున్నారు ఇప్పుడు. ప్రజెంట్ చనిపోయారు ఇప్పుడు పిల్లల్లో సూట్ చేసింది వాళ్ళ అమ్మ. అయితే ఇక్కడ తేలింది ఏంటంటే తను డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది అని, చాలా సంవత్సరాలుగా డిప్రెషన్ లోనే ఉంది తను అని. పిల్లల్ని చాలా బాగా చూసుకునేదని. అంటే పిల్లల్ని చాలా వరకు వాళ్ళు ఏంటంటే ఎక్కువ మంది పిల్లల్ని కంటారండి. ఎక్కువ మంది అంటే ఒకళ్ళు ఇద్దరు కాదు, నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటారు. ఈ నలుగురు ఇప్పుడు హెల్త్ బాగాలేదు అంటే వాళ్ళకి హెల్త్ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంతమంది పిల్లల్ని కనకుండా ఒకళ్ళతోటే మానుకుంటే బెటర్ గా ఉంటది అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఒకళ్ళతో మానుకున్నా కూడా చాలా మందికి మానసిక వ్యాధి అయితే వస్తుందంట అమెరికాలో. అమెరికాలోనే వస్తుందా ఇంకా ప్రపంచవ్యాప్తంగా వస్తుందా అంటే ప్రపంచవ్యాప్తంగానే వస్తుంది ఇలాంటి ప్రాబ్లమ్స్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆడపిల్లలకి ఏంటంటే అంత ఓపిక ఉండట్లా. ఒకళ్ళని కానేసరికి వాళ్ళ పని అయిపోతుంది. అయిపోయి అసలు ఒక్కళ్ళు ఒక్కళ్ళు అంటున్నారు. చాలా వరకు అబ్బాయిలు కూడా అలానే ఉన్నారు. మేము ఇంతకంటే పెంచలేము, ఒకళ్ళు చాలు మాకు అంటున్నారు. లేకపోతే మహా కంటే ఇద్దరు, ఇంకంతకంటే వద్దు అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయిలు కానీ అబ్బాయిలకు కానీ అంత ఓపిక ఉండట్లా పెంచడానికి. ఆ ఒకళ్ళు ఇద్దరిని కన్నా కూడా ఇటు తల్లిదండ్రుల మీదనే వదిలిపెడుతున్నారు. అమ్మమ్మలు నాయనమ్మలే చూస్తున్నారు ఎక్కువగా ఎక్కడైనా. ఇప్పుడు అమెరికన్స్ కున్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ పెద్దోళ్ళు వాళ్ళ పిల్లల్ని చూడరండి. అంటే అమ్మమ్మలు నాయనమ్మల దగ్గర పిల్లలు పెరగరు ఎక్కువగా. ఎక్కువగా వాళ్లే పెంచుకోవాలి. వాళ్ళ భార్య భర్త ఇద్దరు మాత్రమే పెంచుకోవాలి. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వాళ్లే పెంచుకుంటారు. ఎప్పుడన్నా అమ్మమ్మ తాతయ్య వచ్చినా కూడా ఊరికి అలా చూసి వెళ్తా ఉంటారు. నాయనమ్మ కానీ అమ్మమ్మ కానీ తాతయ్య కానీ ఎవరైనా సరే వస్తే వాళ్ళు ఎక్కువ టైం ఏమి ఉండరు వీళ్ళతో కలిసి. వీళ్ళే బరువు బాధ్యతలన్నీ కూడా వీళ్ళ పిల్లల్ని వీళ్ళే చూసుకోవాలి. 16 సంవత్సరాలు వచ్చేదాకా వీళ్ళ బరువు బాధ్యతలన్నీ వీళ్ళే చూసుకోవాలి. అలాంటప్పుడు వీళ్ళు ఏంటంటే ఆడపిల్లలు తనను తను చూసుకోవాలి, ఆ పుట్టిన బేబీని చూసుకోవాలి. అలానే ఒకళ్ళైతే ఒకళ్ళు, నలుగురు అయితే నలుగురు, ఎంతమంది అయినా కానీ వాళ్ళందరికీ వంట చేసి పెట్టడం, దగ్గరుండి తినిపించటం కానీ, ఇంట్లో పనులు, ఆఫీస్ పనులు, లేదా భర్త పనులు, ఇవన్నీ చూడటానికి చాలా మందికి కష్టంగా అనిపిస్తుంది. వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఇలా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఈ మధ్య చాలా టాకు బాగా వినిపిస్తుంది. అమ్మాయిలు ఇలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ మధ్య కూడా అమెరికాలో ఒక 8 నెలల క్రితం అనుకుంటా, ఒక లేడీ వ్యసనాలకే బానిస అయిపోయి తను ఒక చిన్న పాపని, ఆడపిల్లని ఇంట్లోనే 10 రోజులండి, ఒక రోజు 2 రోజులు కాదు, 10 రోజులు తలుపులు వేసి ఇంట్లో ఉంచి ఆ పాపను చంపేసింది. అది నేను ఒక వీడియో పెట్టాను తన గురించి ఏం చేసింది ఏందన్నది. అసలు మరీ దారుణమైన సంఘటన అది కూడా. అంత పసి పాపని 10 రోజులు వదిలిపెట్టి వెళ్తే అసలు ఇంక ఆ మాటలు వినటానికైతే కడుపు తరుక్కుపోతుంది, ఎవరికైనా కడుపు తరుక్కుపోయింది. అంత దారుణమైన సంఘటన ఆ రోజు కూడా జరిగింది. కాకపోతే అక్కడ తనకి లైఫ్ పడింది లేండి, తనకి బయటకు వచ్చే పని లేదు. తను చేసిన పనికి తనకైతే లైఫ్ పడింది జైల్లో, ఇక మొత్తం బతికినంతకాలం జైలు జీవితమే. కానీ ఈవిడ అలా కాదని చెప్తున్నారు. తన భర్త, ఫస్ట్ భర్త తన పిల్లల్ని చాలా బాగా చూసుకుంటది అని చెప్తున్నారు. సెకండ్ భర్త కూడా తన పిల్లల్ని చాలా బాగా చూసుకుంటది. అంటే అమెరికాలో ఎలా ఉంటది అంటే సోషల్ మీడియాలో ఇలా తల్లి గనక పిల్లల్ని చంపేసింది అంటే ఆ తల్లి మీద అంత బ్యాడ్ ప్రచారం జరిగిపోయింది. వాళ్ళు ఏంటంటే ఇద్దరు భర్తలు ఇప్పుడు సపోర్ట్ తనకి. ఎలా అంటే అలా పెట్టకండి, తను పిల్లల్ని బాగా చాలా బాగా చూసుకుంటది, చనిపోయిన తర్వాతనైనా తను మంచిది అని చెప్తున్నారు వాళ్ళు. అట్లా పెట్టకండి. కాకపోతే తను ఎందుకు చనిపోయింది, అది తను ఎందుకు చంపింది మరి పిల్లల్ని అంటే తన మానసికంగా తన ప్రాబ్లం ఉంది, తన పిల్లల్ని తర్వాత ఎవరు చూసుకుంటారు అన్న ఉద్దేశంతో తను ఆ పని చేసింది. కానీ తను మాత్రం చాలా మంచిది, పిల్లల్ని తను బతికుండగా పిల్లల్ని చాలా బాగా చూసుకునేది. కాకపోతే తను చనిపోయిన తర్వాత ఎవరు తన పిల్లల్ని బాగా చూసుకోలేరు అన్న ఉద్దేశంతో ఇలా చేసింది. కానీ తను చాలా మంచిదని చెప్పేసి సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఇటు పోలీసు వాళ్ళకి కానీ వాళ్ళు మొత్తం బయటికి ఇన్ఫర్మేషన్ అయితే ఇలా ఇచ్చారు. ఎందుకంటే తను చాలా మంచిది, చనిపోయిన తర్వాత దానికి అందరూ బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, బ్యాడ్ గా తనని బిహేవ్ చేయకండి, చాలా మంచిది తను అని చెప్పేసి ఇద్దరు ఫస్ట్ భర్త అంతే చెప్పాడు, సెకండ్ భర్త కూడా అంతే చెప్పాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి కూడా అడుగుతారండి డెలివరీ టైం అంటే అమ్మాయి గనక హాస్పిటల్కి వెళ్తే డెలివరీ టైం ఏంటి అసలు మామూలుగా ప్రెగ్నెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి హాస్పిటల్కి అయితే వెళ్తారు అమెరికాలో కూడా. వెళ్తే వాళ్ళని ప్రతిసారి అక్కడ ఉన్న డాక్టర్స్ అడుగుతూ ఉంటారు, మీ హస్బెండ్ వల్ల మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి అని. భర్తను పక్క తీసుకెళ్తారు, ఈ అమ్మాయిని అయితే అడుగుతా ఉంటారు. ప్రతి ఆడపిల్లని అడుగుతారండి అమెరికాలో మాత్రం డాక్టర్లు, ఏమన్నా ఉంటే చెప్పండి, ఏమన్నా ఉంటే చెప్పండి అంటే ఏ విషయంలోనైనా, ఇటు పిల్లల విషయంలో కానీ, ఇంట్లో హెల్ప్ చేసే విషయంలో కానీ, లేదంటే జాబ్ విషయంలో కానీ, దేంట్లోనైనా మీకు ఏమన్నా మీ వారి వల్ల ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని అడుగుతారు. అలా అమ్మాయిని అడుగుతారు, అడగకుండా ఏముండరు. కాకపోతే ఈ అమ్మాయికి ఏం ప్రాబ్లమ్స్ ఏమి లేవు, ఏం ప్రాబ్లమ్స్ లేవు కానీ కాకపోతే ఈ అమ్మాయి అప్పుడప్పుడు అలా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏదన్నా కానీ ఈ అమ్మాయి అయితే ఇలా చేసింది. నలుగురు పిల్లల్ని దారుణంగా గన్ తీసుకొని షూట్ చేసింది, ధన్ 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 అని. ఇక షూట్ చేసిన తర్వాత పోలీసు వాళ్ళకి కాల్ చేసిందండి. నలుగురు పిల్లల్ని కాల్చిన తర్వాతనే, షూట్ చేసిన తర్వాతనే పోలీసు వాళ్ళకి కాల్ చేసింది. పోలీసు వాళ్ళకి కాల్ చేసింది కూడా ఎందుకు అంటే తను కాల్పులు జరిపినప్పుడు ఇంట్లో ఎవరు లేరు, వాళ్ళ హస్బెండ్ ఏమి లేరు, వాళ్ళ హస్బెండ్ మీద కానీ లేదంటే ఇంకెవరి మీద అనుమానం వస్తేమో అన్న ఉద్దేశంతో నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అని చెప్పేసి కాల్ చేసిందంట. కాల్ చేసినప్పుడు పోలీసు వాళ్ళు తన్ని నువ్వు సూసైడ్ చేసుకో మాకు, మేము వస్తున్నాము, వాళ్ళ పిల్లలు కూడా ఏమన్నా బతికున్నారేమో అది ఇదని వాళ్ళు మాటల్లో పెట్టారంట. మాటల్లో పెట్టినా కూడా మీరు వచ్చిన దాకా నేనేం ఉండను, కాకపోతే నేను మీకు కేవలం ఇన్ఫర్మేషన్ ఇద్దాము అన్న ఉద్దేశంతో కాల్ చేశాను అని తనైతే సూట్ చేసుకుంది. చేసుకొని తను కూడా స్పాట్ లోనే చనిపోయింది. పోలీసు వాళ్ళు వచ్చేదాకా ఏదో ఒకళ్ళిద్దరు అటు కొట్టుమిట్ట ఆడుతా ఉన్నారంట. పిల్లలు కొట్టుమిట్ట ఆడుతున్నారు కదా అని చెప్పేసి వాళ్ళు హెలికాప్టర్ ద్వారా తెప్పించారు. హెలికాప్టర్ తెప్పించి హెలికాప్టర్ లో తీసుకెళ్దాం అనుకునే లోపు ఒక పాప చనిపోయింది. అంటే అప్పటికి ముగ్గురు పాపలు చనిపోయారు, తల్లి చనిపోయింది, నలుగురు స్పాట్ లో చనిపోయారు. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత ఒక పాప చనిపోయింది. అంతకు ముందే ఇద్దరు పాపలు చనిపోయారు. తల్లి కూడా పోలీసు వాళ్ళు వచ్చే లోపే చనిపోయిందంట. కానీ ఒక పాప బతికుంది, అంటే బతికి కాదు కొనూపిరితో ఉంది. ఒక పాప కొనూపిరితో ఉంది కాబట్టి హెలికాప్టర్ ద్వారా అమ్మాయిని హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. హాస్పిటల్కి హెలికాప్టర్ ద్వారా తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ప్రస్తుతానికి అమ్మాయి అయితే ఇప్పుడు వరకు ప్రాణానికైతే ఏమీ బాధ అదే భయపడాల్సింది ఏమీ లేదు. ఆ అమ్మాయి ఇప్పుడు వరకు అయితే బానే ఉంది అని చెప్తున్నారు. కాకపోతే టైం గడిస్తే గానీ తెలవదు.
అమెరికాలోనే కాదండి, ఇండియాలో కూడా ఇలాంటి సంఘటనలు బోలెడు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆడపిల్లలకి కొంతమందికి ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అత్త ఏది ఇచ్చిందనో, మొగుడు ఏది ఇచ్చాడనో, లేకపోతే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల తల్లులు పిల్లలకి కూల్ డ్రింక్ లో పురుగుల మందు కలిపించి వాళ్ళని చంపేసి వాళ్ళు చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. లేదంటే ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఉరేసుకుని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు తల్లులు. ఆ టైంలో పిల్లలు చంపిన వాళ్ళు ఉన్నారు. లేదు అంటే భర్తను బెదిరిద్దాము అన్న ఉద్దేశంతో తల్లులు ఆత్మహత్య చేసుకుందామని ట్రై చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ చివరికి కోల్పోయేది ఏంటి, మన కుటుంబాలు కోల్పోతాయి. అవన్నీ కూడా అప్పుడు ఆ మూమెంట్ లో గుర్తుకు రావు. ఇక్కడ ఇంకొక సంఘటన కూడా చెప్పాలి, ఎలాగో ఇదంతా చెప్తున్నాం కాబట్టి. ఒక 25 సంవత్సరాల క్రితం మా ఇంటి పక్క వాళ్ళు భార్యాభర్తకి ఇద్దరికి గొడవ జరిగిందండి. గొడవ అంటే రోజు కామన్ గా జరుగుతూనే ఉంది వాళ్ళకి. జరిగితే అతను చెప్పిన మాట వింటలేదు, ఈవిడ చెప్పిన మాట వింటలేదు అని చెప్పేసి అతన్ని బెదిరిద్దామని చెప్పేసి ఈవిడ కిరోసిన్ అంటే నైట్ టైంలో ఒంటి మీద కిరోసిన్ చల్లుకున్నారు. చల్లుకొని తను ఏమనుకుందంటే చచ్చిపోతాను అనుకోలేదు తను కూడా. చల్లుకున్నాను కదా అది పెద్ద ఏం దాని ప్రభావం చూపించదులే అనుకుంది. ఏమని తను మరి కాటన్ చీర కట్టుకొని ఉందో సిల్క్ చీర కట్టుకొని ఉందో తెలియదు, సమ్మరే. తను అలా చల్లుకుంది, అగ్గిపుల్ల గీసుకుంది. గీసుకోవటంతో తను కాలటం మొదలుపెట్టింది, కాలిపోవటం మొదలు పెట్టింది. కాలటం మొదలు పెడితే కేకలు అరుపులు బొబ్బలు అన్ని చుట్టుపక్కల వాళ్ళందరూ గుమ్మికూడారు. ఇంట్లో నాకు వినిపిస్తుంటే ఏందా అని చెప్పేసి బయటకు వచ్చి చూశాను, పరిగెత్తుకుంటా వెళ్ళాను. నైట్ టైం 9 అయింది. మా వారు ఏదో లెక్కలు చూసుకుంటున్నారు. తర్వాత మా వారు కూడా వచ్చినట్టున్నారు. నేను వెళ్ళేలోపు తన్ని అయితే ఎవరు టచ్ చేయలేదండి, వాస్తవంగా ఎవరు టచ్ చేయట్లా, అంతే ఆవిడ అలానే తగలబడతానే ఉంది. ఆవిడే కొంచెం ఎందుకు చేత్తోటి ఆ చేత్తోటి ఈ చేత్తోటి దులుపుకుంటుంది ఆ మంటని, ఆ చేత్తో ఈ చేత్తో దులుపుకుంటుంటే నేను వెళ్ళాను. ఒక్క సెకండ్ అండి అలా నిలబడి చూస్తే ఎవరు ఏమి తన దగ్గరికి వెళ్ళట్లా, కనీసం వాళ్ళ భర్త కూడా దగ్గరికి వెళ్ళట్లా. ఆయన కూడా ఏదో ఆలోచనలో పడిపోయాడో మరి ఏందో అర్థం కాలే నాకు కూడా. ఒక్క నిమిషం అలా చూసి నేను అడిగాను అక్కడ ఉన్న ఆడవాళ్ళని కానీ అందరిని క్యాజువల్ గానే అడిగాను నేను, ఏంది అందరూ ఎందుకు అలా నిలబడి చూస్తున్నారు, మీకేం పట్టింది, ఆ మంటలు ఆర్పొచ్చు కదా అని. ఎలా వెళ్తాం మా దగ్గరికి అన్నారు. ఇంతే అన్నారు, ఎలా వెళ్తాం మా దగ్గరికి, తగలబడుతుంటే అవా అన్నారు. తగలబడుతుంటే మీరు దగ్గరికి లేదేంది, మంచం మీద బెడ్షీట్ ఉంది కదా, డబుల్ కాట్ మంచం ఎదురుగా కనిపిస్తుంది, దాని మీద బెడ్షీట్ ఉంది తీసురా అని గట్టిగా గదింతే అతను తీసుకొచ్చాడండి. వాళ్ళ ఆయన తీసుకొచ్చి నాకే ఇచ్చాడు. తీసుకురా అన్నానని నాకే ఇచ్చాడు. తీసుకొచ్చి ఇస్తే నేనే దులిపాను వాస్తవంగా. దులిపి అంటే ఆ మంటలన్నీ ఆర్పాను. మంటలన్నీ ఆర్పిన తర్వాత ఆ బ్లౌజ్ మొత్తం తగలబడిపోతే ఆ బ్లౌజ్ ను కూడా తీసేసాను నేను. తీసేసి ఆ బెడ్షీట్ ని కప్పాను. కప్పేటప్పుడు నేను చూస్తే ఆవిడ స్కిన్ తగలబడింది ఎదురుపోతే, అంటే ఆ బ్లౌజ్ ఏదైతే ఉందో ఆ బ్లౌజ్ వరకు తగలబడింది ఆవిడ. తగలబడ్డప్పుడు నేను అనుకున్నాను కదా అంత పెద్ద ప్రమాదం ఏం లేదులే, బతికిద్దేమో, ముగ్గురు పిల్లలండి, ఒక ఇద్దరు మగ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, పాప అయితే పాలు తాగుతుంది, చిన్న పాప, పసిపాప, ఆ అమ్మాయికి ఎంతో సంవత్సరం లోపే ఉంది. బతికిద్దులే ఎందుకు ఇలా చేసుకుంది అనుకున్నాను. కానీ చాలా బాధ అనిపించింది. మా వారు ఇక అందరూ ఆవిడ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్లేటప్పుడు నేను మా వారిని అడిగితే ఎలా ఉంది ఏంది ఆవిడకంటే, ఏమో ఆవిడ బ్లౌజ్ తగలబడిపోయిందంటే కొంచెం కష్టమే అని మా వారు అన్నారు. తర్వాత ఆవిడ హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ డాక్టర్ గారు ఇక్కడ వల్ల కాదు, మీరు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నారు. పెద్ద హాస్పిటల్ అంటే హైదరాబాద్ తీసుకెళ్ళాలి. ఈ హైదరాబాద్ తీసుకెళ్లే లోపు ఇక ఫోన్ కాల్స్, వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఫోన్లు చేయటాలు, పుట్టింటి వాళ్ళు పక్కనే ఊరు, వాళ్ళు రావటము, అందరూ కలిసి వీళ్ళు ఏదైనా కానీ మళ్ళీ హాస్పిటల్ నుంచి హాస్పిటల్కి షిఫ్ట్ చేయటం అంటే ఎవరినైనా సరే అండి చాలా టైం గడిచిద్ది. చాలా టైము అంటే వెహికల్ మాట్లాడుకోవాలి. ఇది 20-25 సంవత్సరాల క్రితం కదా. వెహికల్ మాట్లాడుకోవాలన్నా లేదంటే మళ్ళీ తీసుకెళ్ళటం కూడా అక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళటానికి మినిమం ఒక 150-160 కిలోమీటర్లు ఉంది హైదరాబాద్ తీసుకెళ్లాలంటే. అంత దూరం తీసుకెళ్ళాలి అంటే ఈ లోపలనే చాలా టైం గడిచింది. ఆవిడ నైటే చనిపోయారండి. ఆ నైటే చనిపోయారు. మా వారు హాస్పిటల్ దాకా వెళ్ళారు, అక్కడ లోకల్ ఉన్న హాస్పిటల్ దాకా వెళ్ళారు. ఆ తర్వాత ఇక వాళ్ళ వాళ్ళు అందరూ వచ్చారని చెప్పేసి వాళ్ళు తీసుకెళ్తున్నారులే ఇంకా అక్కడ నుంచి మా వారు వెనక్కి వస్తే నేను అడిగాను ఎలా ఉంది అని. కష్టం అని చెప్పారు ఇక్కడ అని చెప్పారు. కష్టం అని చెప్తే మేము నిద్రపోలేదండి, నిద్రపోలేదు. ఆ తర్వాత చనిపోయిన తర్వాత కూడా ఆడ పుట్టింటి వాళ్ళు కూడా చాలా చేశారు, ఇక చాలా చేశారు. ఆ సంఘటన అంతా తలుసుకుంటే నాకు అప్పుడప్పుడు 2-3 రోజులు అదే ఆలోచన, నిద్ర కూడా పట్టదు. కానీ ఏదేమైనా కానీ ఆవిడ అలా చేసుకోవటం వల్ల ఆ పిల్లలు తల్లి లేని పిల్లలు అయిపోయారు. ఇప్పుడు ఆ పిల్లలు పెరిగి పెద్దోళ్ళు అయ్యారు, మ్యారేజ్లు అయిపోయినాయి, మంచి మంచి జాబులు బాగానే సంపాదించుకున్నారు, అంతా బాగానే ఉంది. కానీ తల్లి లేని లోటు అన్నది మిగిలిపోయింది కదా ఆడపిల్లకి కానీ మగ పిల్లలకు కానీ. ఎవరైనా సరే శనికావేశంలో ఇలాంటి పనులు చేయకూడదండి. ఏదన్నా కొంచెం మనకి బాధ అనిపించినప్పుడు ఎవరితోటన్నా మాట్లాడాలి. ఆ ఎవరు అన్నది ఇంటికి ఎదురోళ్ళు కావచ్చు, ఇంటి పక్కోళ్ళు కావచ్చు, లేదంటే ఎవరితోటన్నా ఫ్రెండ్స్ తోటి ఫోన్ కాల్ కానీ ఎవరితోటైనా సరే మనం అలా మాట్లాడటం మొదలు పెడితే, అంటే క్యాజువల్ గా మన ఇంట్లో ఏదో జరిగిందని వాళ్ళకి చెప్పాల్సిన పని లేదు. క్యాజువల్ గా మనం ఎలా ఉన్నారు, బాగున్నారా అని మనం ఒక్క మాట అడిగితే చాలు, వాళ్ళు ఇక మనల్ని మాట్లాడినవారు. వాళ్ళ ఇంట్లో జరిగిన బాధలు, కష్టాలు, కన్నీళ్లు అన్నీ చెప్పుకుంటారు మనకి. చెప్పుకున్నప్పుడు ఉంటుంది చూసారా, ఇక మన బాధ అంతా మనం మర్చిపోతాం. వీళ్ళు చెప్పే బాధ ముందు మనది ఎంత అనిపించిద్ది మనకి, ఎవరికైనా అంత అనిపించిద్ది అది చాలా వరకు. ఎందుకంటే మనం వింటుంటాం కదా, మనం ఎవరితోటన్నా ఏదైనా మాట్లాడదాం అనుకుంటే మనం మాట్లాడక తలకి వాళ్లే మొదలుపెట్టి వాళ్ళ ఇంట్లో బాధలన్నీ. ఇప్పుడు ఎవరైనా డబ్బులు ఇవ్వాలి అనుకోండి, అరే డబ్బులు ఇవ్వలేదు ఏందని మనం ఫోన్ చేసాం అనుకోండి, వాళ్ళు ఆ డబ్బులు మనకి ఇవ్వాలి అన్న దానికి వాళ్ళు 100 కారణాలు చెప్తారు. ఇది కూడా అంతే. కాబట్టి ఏదైనా సరే మనకి ఏదైనా బాగాలేనప్పుడు అలా కొంచెం ఎవరికో ఒకరికి కొంచెం క్యాజువల్ గా మనం మాట్లాడదాం అనుకుని మాట్లాడితే చాలు, మన బాధలు మర్చిపోతాం, మన డిప్రెషన్ నుంచి కూడా బయటకు వస్తాం. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.